భూపా భూపా. భూపా భూపా భూపా. వచ్చే అమావాస్య నాటికి నిన్ను పూర్తి మనిషిగా చేస్తాను రా భూపా. అప్పటి వరకు పిశాచివై నీకు నచ్చిన సుఖాలన్నీ అనుభవించు. అవునురా.
అరే వెంకీ, కింద కూర్చొని మంది అవుతా కిక్కే వేరప్ప.
ఈ టైంలో మంచి ఉంటే ఎంత బాగుంటుందిరా.
ఎలాగెలాగా?
మంచి ఉంటే.
హలో
హలో సమంత, ఎక్కడున్నావే?
పనేంటో చెప్పు.
నీతో నాకు పని ఏముంటుందా?
ఎక్కడికి రావాలి?
ఎక్కడికో ఎందుకు, మన ఇల్లే.
నువ్వు దేవుడివిరా, ఫ్రెండ్ బాధ అర్థం చేసుకున్నావు. అరే రే, నేను వెళ్ళి ప్రిపేర్ అవుతానే.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం పరుగుల తీస్తే పరుగుల గుర్రం. I I I చినక్కడ I I I తడి ఏ ఏ.
ఓ ఓ ఓ ఓ.
ఏ త్రీయా?
ఇది ఫ్రూటు, ఇది స్వీటు.
దేనికిరా బుజ్జా?
ఎనర్జీ కోసం రా. పాప వచ్చిందంట. ముందు నేను,
రేయ్ ప్లీజ్ రా, నేను ముందు, నేను నేను ఆహా రేయ్ నేను.
ముందు నేను, నేను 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 నేను. ఏరా బుజ్జే, ముందు నువ్వు పో, వెనక నేను పోతా, సరేనా?
ముందు పోతాను మళ్ళీ వచ్చినావేం రా?
వాడికి ముందు కావాలంట, వెనక నేను చేస్తా.
నువ్వేనా?
నాకు కొత్త.
నాకు పాతేలే. దా.
ఎంతసేపురా? ఇంతేనా? ఇంకేం చేసేది లేదా?
మనోడు కేక పుట్టిస్తున్నాడే.
నేనైతే రచ్చ రచ్చ చేసే ఎరికేనా?
నేనైతే రంబోలాడితే ఎరికేనా?
అయితే మొక్కు. ఎక్కడికి రా పారిపోతావు? రేయ్, మొక్కుతానని చెప్పినావు, మొక్కలే. అది నాకు నచ్చలే. మొక్కు.
ఏమైందిరా?
వీళ్ళని కూడా కుమ్మిద్దాం. అబ్బో సూపర్ ఎక్స్పీరియన్స్. చెప్తే అర్థమయ్యేది కాదు. నువ్వు పో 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 పో.
ఇక్కడ లేదేంటి? పాపా పాపా ఎటు పోయింది? పాప సరసమాడుతుంది. కిందేముంటావు గాని పైకి రా, ఆడుకుందాం దా.
ఓకే.
వెనక నుంచి సూపర్ ఉన్నావు ఎరికేనా?
వెనకేం చూస్తావురా, ముందల చూడు. ఛీ, ఏడుస్తావేంట్రా? ఇంతకొచ్చినోడు ఏం చేయలేదు, నువ్వు ఏం చేయవా? ఎక్కడికి రా?
వెంకిని పిలుస్తా.
ముందు నీ పని కాని. పో.
ఎలా ఉందా?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఏ తప్పుగా నేను రచ్చ చేసి రంబోలు ఆడాలి.
లోపల పిచ్చితుందని చెప్పొచ్చు కదరా.
ఏదైనా అబ్బా అందరం కలిసే కదరా షేర్ చేసుకుంటాం.
అందుకనే ఇందులో కూడా మీకు షేర్ ఇద్దామని.
అరే మా వాళ్ళు దీన్ని రచ్చ రచ్చ చేసినట్టున్నారుగా. ఉండు, ఫ్రూట్తో ఆట ఆడుకుంటా.
లోపల వెంకీగాని పరిస్థితి ఏంటో.
గులాబ్ జామ్ తొక్కేసిందిరా. అక్కడే టార్గెట్ చేసేవంటే లోపల డ్రాయర్కోలేదు. జరగరా. అబ్బా అబ్బా.
ఏమైందిరా?
నిమ్మకాయల రసం అంతా పిండేసిందిరా. అబ్బా.
ఏదో జరగబోతోంది, ఏదో జరగబోతోంది.
ఏంట్రా లాకెట్నే చూస్తున్నావు?
కార్ షెడ్లో దొరకలే.
నాకిస్తావా?
ఏ చల్.
రే, ఈరోజు రజాగాడికి డబ్బా ఇచ్చేద్దాం, రమ్మని చెప్పురా.
ఎక్కడేద్దాం?
మనం డబ్బా దాచిపెట్టాం చూడు, అక్కడికే రమ్మని చెప్పు. ఆ రజాగాడికి ఫోన్ చేసి ఇక్కడ రమ్మని చెప్పురా. ఎవరు?
ఏయ్.
డబ్బా డబ్బా నాకేయండి, డబ్బా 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 నాకేయండి, మీకేం కావాలని ఇస్తా.
ఎవరు?
డబ్బా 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 ఇవ్వండి, డబ్బా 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 మీకేం కావాలని ఇస్తా.
పక్కన
డబ్బా డబ్బా.
ఏంట్రా వీడు?
ఆ రాణి మిమ్మల్ని చంపేస్తుంది. ఒక్కడిని కూడా వదిలిపెట్టదు, ఒక్కడిని కూడా వదిలిపెట్టదు. ఇద్దరిని చంపేస్తుంది, ఇద్దరిని చంపేస్తుంది, ఇద్దరిని చంపేస్తుంది, ఇద్దరిని.